అవ్వో, నువ్వు ఈ జేజప్పు పెట్టుకుంటే సూపర్ ఉంటావే. నువ్వేమో తెల్లగా, పువ్వేమో ఎర్రగా, సూపర్ ఉన్నవే. ఇగో నువ్వు కూడా ఈ కుడికైతే తెల్లగా ఉందో మరి తెల్లగా ఉన్నవే, దానికంటే తెల్లగా ఉన్నావు నువ్వు. నమ్మవు కానీ
అబ్బా, నల్ల బంగారం.
నువ్వు నా తెల్ల బంగారానివి.
చీ, గిదేంది?
ఇప్పటిదాకా బయట తిరిగి వచ్చిన కానీ నా కలరు ఎలిసిపోతాను, నా కలరు ఎలిసిపోతాను.
సరే, నాకు పని ఉన్నది, నేను పని చేసుకుంటా.
పో పో, జప్పనేసుకుని పని, నీ పని అయిపోయాక మన పని చేసుకుందాం.
అమ్మా, నడుము నొత్తంది. ఏమండి?
ఏంది పావు
అబ్బా, నాకు నడుము నొత్తందండి.
నడుము నొత్తుందా? నీకు ఎందుకు బాధ? నేనున్నా కదా, నేను ఉడతా, నువ్వు. అగో ఈ కుమారన్నం గిట్టత్తాను. పావు, అదే పావు,
ఏంటండి?
నేను పిలిచేరాక ఇంట్లోకి బయటికి వెళ్ళవు.
ఎందుకండి?
ఎందుకంటే నీకెందుకు పో.
తమ్మి మరదలు లేదా?
మరదలతో నీకేమెక్కరా? మరదలు లేదా అంటున్నావు, ఏమెక్కరా నీకు మరదలతో?
కా తమ్మి, ఇంట్లో ఇట్లా పెట్టి తల పెట్టినావా అని అంటానా.
ఇంకో చల్లి అర్రలు అట్టుకునే పెట్టుకుంటా, నీకు అవసరమా? అయినా నువ్వు ఏం పని నచ్చో చెప్పు మా ఇంటికి.
ఇంత చార్జర్ ఉంటే ఇత్తవేమని వచ్చిన తమ్మి.
చార్జర్ కాడ భూమి మీద దొరుకుతలేవరా?
నాది ఖరాబ్ అయింది, పని చేస్తలేదు.
ఖరాబ్ అయితే కొనుక్కొచ్చుకోవాలి. సొప్పదాన్ని పోయి 100 రూపాయలు వాడితే అన్ని పిన్నులు పెట్టే ఇస్తాడు.
చొప్పదండి దాకా ఏం పోవాలి, నువ్వు దగ్గర ఉన్నావు కదా, ఇత్తవు తమ్ముడు అని వచ్చిన తమ్మి.
అరే కాదు, నాకు అర్థం కాదు, ఈ దేశం మీద ఏ పని లేవా ఇక్కడ? మన ఊళ్ళో నాదే ఉందా? నా దగ్గరికి వచ్చే గడ్డాడు కన్నా.
మళ్ళా దీనికి నీ చార్జర్ అయితేనే వస్తుంది తమ్మా, లేకపోతే ఇక్కడ ఎవరన్నా నన్ను అడగపోదునా?
ఏ చార్జర్ వస్తా నువ్వు? నువ్వు చార్జర్కి వచ్చినావా లేకపోతే పెన్ను చూస్తానా వచ్చినావా?
ఏ చార్జర్కే వచ్చిన తమ్మి.
చార్జర్ లేదు పో, నాకు కూడా ఖరాబ్ అయింది. చార్జర్ లేదు పో, నాకు కూడా ఖరాబ్ అయింది.
చూడుపో చూడుపో,
అరే ఖరాబ్ అయిందంటే
ఉంటుంది తమ్మి, వరకు ఇచ్చినావు కదా, చూడుపో.
ఖరాబ్ అయింది.
ఏమండి, ఏమైందండి? ఆ లొల్లేంది?
అప్పుడే
ఎవరు తమ్మి ఇంట్లో మరదలా?
ఎవరైతే నీకెందుకే, మరదలు ఊరికేంది, దాని మాటలు ఊకిన బుద్ధి అవుతుందని నేనే రికార్డ్ చేసి పెట్టుకున్నా. అప్పుడు అప్పుడు వినబడతాయి.
రికార్డ్ చేసి పెట్టుకోలేదు. ఒకసారి నేను కూడా ఇంట్లో తలుపు తీయవా?
నువ్వెందుకే నీకే, నువ్వు గడ్డకు వచ్చినావా దేంట్లో?
అయ్యో ఒకసారి ఇంట్లో తమ్మి గడ్డకే వచ్చినాయి అని ఏదో ఉన్నట్టు అనిపించి.
ఇగో నీకు గవన్నీ అవసరం లేదు, నేను చార్జర్ గడ్డిస్తా, సపరేకపో.
సరే పట్టుకురాకు,
నువ్వేనా ఉండు, నువ్వేనా ఉండు.
ఈయనే ఉంటా. అయ్యో
ఇగో
తలుపు పూర్తి తీసి అత్తేంది తమ్మి, ఇరుక్కుంటూ ఇరుక్కుంటా రావడిదివి.
పూర్తిగా తిత్తేంది, సగం తిత్తే నీకేంది, నీకు గడ్డ కావాలి ఇచ్చిన. ఇగో మళ్ళీ ఒక్కసారి చెప్తాను, మంచిగా మతికుంచుకో. ఛార్జింగ్ ఎక్కినాక కూడా గడ్డ ఆడనే పెట్టుకో, నేనే వచ్చి తీసుకొచ్చుకుంటా. నువ్వు మళ్ళీ గడ్డ ఇస్తా అని మా ఇంటికి ఇట్లా వచ్చినావు అనుకో, నీకు మంచిగా ఉండదు.
అయ్యో నీకే ఉన్నదిరా చార్జర్? ఇదిగో ఇది ఊసైపోయింది. అబ్బా నీ చార్జరు ఏదో లేదా నా అడిగినందుకు ఎక్కడికో పోవడదు ఏమ్రా? అయితే కానీ నువ్వేమో చేస్తానట్టుందేమరా, ఉడుతున్నావురా ఉడుతున్నావురా.
నేనెందుకు కుడతా? ఎల్లుండి సున్నవెత్తా అని ఇల్లు దులుపుతానా?
ఇప్పుడేం పండుగ ఉన్నదని దులుపుతున్నావురా? నాకు తెలుసురా, దాన్ని ఇంట్లో దాచినావు నువ్వు, దాన్ని వండబెట్టి దాన్ని పనులను నువ్వు చేస్తావు అట్ట ఆడడం కూడా.
ఏ కుమారు లేత్తమలా లేత్తమలా,
అరే మహేష్ మూతి నుంచి పడవనుండే.
నా గడ్డ కావాలే మళ్ళా నన్నేం మాటలు అంటావు? ఎవరికైనా చెప్పినా అనుకో మంచిగా ఉండదు, ఎవరికైనా చెప్పినా అనుకో మంచిగా ఉండదు. ఇంకోసారి గడ్డ కుడియా.